శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీమతి కె. వి. సుమలత గారు రచించిన ఓ అమ్మ పోరాటం అనే కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ 14/2/2025 స్వాతి సపరివార పత్రికలో ప్రచురింపబడి 10,000 రూపాయల బహుమతిని పొందింది. మరి కథలోకి వెళదామా? అమ్మా, కాలేజీలో లెక్చరర్ ఉద్యోగం చేయమని నువ్వెన్నిసార్లు చెప్పినా నేను చేయను. నా లక్ష్యం సివిల్స్ వైపే ఉందని నీకు తెలుసు. మరెందుకు నన్ను విసిగిస్తున్నావు అంది మనోజ్ఞ. మను, ఆడపిల్లకి సివిల్స్ ఎందుకు? ఉన్న ఊర్లో లెక్చరర్ ఉద్యోగం చేసుకుంటే కళ్ళ ముందుంటావు. రేపు నీకు తగినవాడు దొరికితే ఆ మూడు ముళ్ళు వేయించామంటే మా బాధ్యత కూడా తీరుతుంది అంది విశాల. అటొచ్చి ఇటొచ్చి నా పెళ్లి దగ్గరికి వచ్చి ఆగుతావు. నేను సివిల్స్ పాస్ అయ్యేంత వరకు ఎవరి మాట వినను మొండిగా అంది మనోజ్ఞ. మను, మీ తల్లి కూతుర్ల గొడవ బావుంది. నువ్వు అనుకునే గమ్యం చేరే వరకు నిన్నెవ్వరూ ఇబ్బంది పెట్టకుండా చూసుకునే బాధ్యత నాది. కానీ సివిల్స్ అంటే ఒత్తిడితో కూడుకున్న ఉద్యోగాలని తెలుసు కదా అన్నాడు రాధాకృష్ణ. డాడీ, ఒత్తిడి లేని ఉద్యోగాలుంటాయా? అయినా మా డాడీ ఉండగా నాకు భయం ఎందుకు నవ్వుతూ అంది మనోజ్ఞ. ఆడపిల్లలకు భయం చెప్పాల్సింది పోయి మీరే సపోర్ట్ చేస్తున్నారా? ఇలా అయితే మీ అమ్మాయి పెళ్లి చేసుకున్నట్లే అంది విశాల. మనోజ్ఞ అహోరాత్రుల కృషికి తల్లిదండ్రుల అనుమతి తోడవటంతో ప్రిలిమ్స్ పాస్ అయింది. ఆ ఉత్సాహంతో మెయిన్స్కి మరింత కష్టపడి చదివింది. ఆమె శ్రమ ఊరికనే పోలేదు. మెయిన్స్లో మంచి ర్యాంక్ సాధించి ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్కి ఎంపికైంది. మను, నువ్వు అనుకున్న లక్ష్యం చేరుకున్నావు. నీకు మంచి ఉద్యోగం వచ్చినందుకు నాకు గర్వంగా ఉంది. నీకు ధైర్యం, గుండె నిబ్బరం రెండూ ఎక్కువే. ఫారెస్ట్ ఆఫీసర్ అంటే రాజకీయ నాయకుల నుండి చాలా సమస్యలు వస్తాయి. అలాగే క్రూర మృగాల సంరక్షణలోనూ ప్రమాదాలు పొంచి ఉంటాయి. అడుగడుగునా అప్రమత్తత అవసరం అన్నాడు. నా కూతురు పెద్ద ఉద్యోగస్తురాలైనందుకు సంతోషించాలో, అడవిలో ఉద్యోగం చేస్తున్నందుకు బాధపడాలో అర్థం కావటం లేదు దిగులుగా ముఖం పెట్టి అంది విశాల. అమ్మా, బాధపడకుండా సంతోషంగా నన్ను ట్రైనింగ్కి పంపించు తల్లి మెడ చుట్టూ గారంగా చేతులు వేస్తూ అంది మనోజ్ఞ. మనోజ్ఞ ముస్సోరీలోని Lal Bahadur Shastri National Academy of అడ్మినిస్ట్రేషన్కి 4 నెలలు, డెహ్రాడూన్లోని ఇందిరాగాంధీ నేషనల్ ఫారెస్ట్ అకాడమీలో 20 నెలలు ట్రైనింగ్ కోసం వెళ్ళింది. అక్కడ నిబద్ధతతో పనిచేయటం వల్ల తొందరలోనే అధికారుల నుండి మంచి ప్రశంసలు అందుకుంది.
ట్రైనింగ్ తర్వాత అసిస్టెంట్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్గా కొత్తగూడెం దగ్గరున్న పాల్వంచకి పోస్టింగ్ ఇచ్చారు. అక్కడ అడవుల, అందులో సంచరించే జంతువుల గురించి అధికారుల నుండి క్షుణ్ణంగా తెలుసుకుంది. మను, ఇప్పుడు అడవి జంతువుల్ని సంరక్షించే బాధ్యత కూడా ఉంటుంది. గన్ లైసెన్స్ కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది హెచ్చరించాడు రాధాకృష్ణ. అలాగే డాడీ అంది మనోజ్ఞ. అసలే యువరక్తం, చేస్తున్న ఉద్యోగం పట్ల అంకిత భావం ఆమెను సాహసోపేతంగా మార్చాయి. పాల్వంచ చుట్టుపక్కల ఉన్న అడవి సంపదను దోచుకునే స్మగ్లర్లను ఇన్ఫార్మర్ల సహాయంతో, పోలీసుల సహాయంతో పట్టుకుంది. ఆ సమయంలో జరిగిన కాల్పుల్లో కొంతమంది సిబ్బంది గాయపడ్డారు. అందుకు పరిహారంగా గాయపడిన వారి పదోన్నతికి పై అధికార వర్గానికి ఆమె సిఫారసు చేసింది. వారు సంతోషించి ఆమెను ఎంతగానో పొగిడారు. అతి తొందరలోనే ఆమెను అక్కడి నుండి స్పెషల్ ఆఫీసరుగా ఊటీలో ఉన్న జిల్లా ఫారెస్ట్ ఆఫీస్ నీలగిరికి బదిలీ చేశారు. మను, ఇన్నాళ్ళు నేను నీ మాట విన్నాను. కోరుకున్న చదువు చదివావు, మంచి పదవి సంపాదించావు. ఆడపిల్ల పెళ్లి చేయటం మా బాధ్యత. మీ నాన్నగారి ఫ్రెండ్ కొడుకు అజయ్కి ఈ మధ్యనే తిరుపతిలో డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా ఉద్యోగం వచ్చింది. అబ్బాయి మంచివాడు, మీ నాన్నగారికి బాగా నచ్చాడు. మీరిద్దరూ కూడా పరస్పరం చూసుకొని మాట్లాడుకుంటే ఆ ముచ్చట కూడా తీరుతుంది అంది విశాల. అమ్మా, డాడీకి నచ్చితే నాకు నచ్చినట్లే తేల్చి చెప్పేసింది మనోజ్ఞ. అది కాదు మను, అతడికి కూడా నువ్వు నీ అభిప్రాయాలు నచ్చాలి కదా. వచ్చే వారాంతపు రోజుల్లో మీ పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తాను అన్నాడు రాధాకృష్ణ. మనోజ్ఞ అనుకున్నట్లే 2 రోజులు సెలవు పెట్టుకుని వచ్చింది. అజయ్ మనోజ్ఞలకు ఒకరికొకరు నచ్చారు. వారి అభిప్రాయాలు మనసులు కలిశాయి. ఒకటిగా జీవితాన్ని పంచుకోవటానికి ఎటువంటి అభ్యంతరం లేదని పెద్దవాళ్లకు చెప్పారు. వెంటనే రాధాకృష్ణ గారాల పట్టి పెళ్లి వైభవంగా జరిపించాడు. పెళ్లికి పెట్టుకున్న సెలవులు అయిపోవటంతో వధూవరులిద్దరూ ఉద్యోగానికి వెళ్ళటానికి సిద్ధమయ్యారు. మను, నీలగిరి ప్రాంతాల్లో ఏనుగులు ఎక్కువగా ఉన్నట్లు సమాచారం ఉంది. అవి చుట్టుపక్కల పొలాలను, రోడ్ల మీద కార్లు, బైకుల్ని కూడా ధ్వంసం చేస్తున్నాయని వార్తల్లో వస్తోంది. గుంపులు గుంపులుగా వస్తే వాటిని ఎదుర్కోవటం కష్టం. నువ్వు జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది అప్పగింతలు పెడుతూ అన్నాడు అజయ్. ప్రియమైన శ్రీవారు, ఇప్పుడు నాకు జాగ్రత్తలు చెప్పడానికి మా అమ్మకు తోడు మీరు కూడా తయారయ్యారు. నేను జాగ్రత్తగానే ఉంటాను. మరో 4 రోజుల్లో వచ్చే మీ రాక కోసం ఎదురు చూస్తూ ప్రేమగా అంది మనోజ్ఞ.
అలా ఇద్దరూ ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. నీలగిరి కొండ చుట్టూ నీలం రంగులో ఉండే కురింజి పువ్వుల వల్ల దానికి ఆ పేరు వచ్చింది అంటారు. విస్తారమైన తేయాకు తోటలు, అద్భుతమైన ట్రెక్కింగ్ దారులు, మంత్రముగ్ధమైన సూర్యోదయాలు, సూర్యాస్తమయాలు, పొగమంచు నక్షత్రాలతో నిండిన ఆకాశం, ప్రశాంతమైన కాలుష్యరహిత వాతావరణంతో చాలా బాగుంటుంది. కొంతకాలం తర్వాత నీలగిరి అడవుల్లో ఏనుగులు మరీ ఎక్కువయ్యాయి. రాత్రిపూట వాహనాలు నడిపేటప్పుడు లైట్లు వేసినా, హారన్ కొట్టినా అవి వేగంగా వచ్చి తొండంతో వాటిని నేల కరిపిస్తున్నాయి. అత్యవసరంగా రాత్రి ప్రయాణం చేయాల్సి వస్తే లైట్లు తీసేయండి, హారన్ కొట్టకూడదు, అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ వాహనం దిగకండి అని అక్కడి ఉద్యోగులను ఆదేశించింది మనోజ్ఞ. అజయ్, ఈరోజు ఏం జరిగిందో తెలుసా? ఏనుగులు ఎక్కడ ఉన్నాయో, ఏ వైపు సంచరిస్తున్నాయో తెలుసుకోవాలని వాటికి కాలర్ వేయటానికి సిబ్బందితో కలిసి అడవంతా తిరిగా. చిన్న ఏనుగులకి కాలర్ వేయటం సులువే, కానీ పెద్దవి చిన్న అలికిడి కూడా పసిగట్టేసి దాడికి సిద్ధపడ్డాయి. ఎలాగోలా తప్పించుకున్నాం ఫోన్లో చెప్పింది మనోజ్ఞ. మను, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాలర్ వేయటం అంటే ఏంటి అన్నాడు అజయ్. చిన్న ఎలక్ట్రానిక్ చిప్పు వాటి చెవికో లేదా దాని శరీరంలో ఏదో ఒక భాగానికి అది నిద్రపోతున్న సమయంలోనో లేదా వెనక నుండో షూట్ చేస్తాం. అది దాని శరీరానికి గుచ్చుకుంటుంది. GPS ద్వారా అవి తిరిగే ప్రదేశాన్ని పసిగట్టే అవకాశం ఉంటుంది. అయితే అన్ని జంతువులకి కాలర్ వేయడం సాధ్యం కాదు. వేయగలిగిన వాటికే వేస్తాం. నేను జాగ్రత్తగానే ఉంటా. మీరు నా కోసం బెంగ పెట్టుకోకండి అంది మనోజ్ఞ. ఏనుగుకి జ్ఞాపకశక్తి ఎక్కువ, అందుకే ఎలిఫెంట్ మెమరీ అంటారు. తనను హాని కలిగించిన వాళ్లను అది గుర్తు పెట్టుకుని మట్టి కరిపిస్తుందని విన్నాను. ప్రేమ చూపిస్తే అవి చాలా విశ్వాసంగా కూడా ఉంటాయి. ఏదేమైనా జాగ్రత్త అన్నాడు అజయ్. అలాగే అంది మనోజ్ఞ. వారాంతపు రోజుల్లో ఇద్దరికీ ఎవరు వీలైతే వారు మరొకరి దగ్గరికి వెళ్ళి వస్తున్నారు. అప్పుడప్పుడు పుట్టింటికి అత్తింటికి వెళ్ళి సందడి చేస్తున్నారు. మనోజ్ఞ తల్లిని కాబోతున్నానని శుభవార్త చెప్పింది. అజయ్ ఎగిరి గంతేశాడు. రెండు కుటుంబాల వారు ఆనందించారు. మను, కడుపుతో ఉన్నప్పుడు ఆ జంతువుల మధ్య ఎందుకు సెలవు పెట్టుకుని ప్రసవం అయిన తర్వాత బిడ్డను నాకు ఇచ్చి వెళ్దువుగానివి బ్రతిమలాడింది విశాల. అమ్మా, నేను బాగానే ఉన్నాను. నెలలు నిండాక తప్పకుండా వస్తాను. అజయ్ ఇక్కడికి ఎక్కువగానే వస్తున్నారు. నువ్వు అనవసరంగా కంగారు పడకు అంది మనోజ్ఞ. నువ్వు కంగారు పడకని చెప్పినా తల్లి మనసు ఊరుకోదు. అది నీకు ఇప్పుడే అర్థం కాదు. నువ్వు తల్లివయ్యాక అర్థమవుతుంది అంది మనోజ్ఞ. మనోజ్ఞ ఆ మాటలకి ఫక్కున నవ్వుతూ ఆప్యాయంగా తన పొట్టని తడుముకుంది.
అజయ్, 9వ నెల వచ్చేసింది కదా, అమ్మ గొడవ చేస్తుంది. వచ్చే వారం నుండి లీవ్ పెడుతున్నాను. అమ్మా నాన్న నన్ను తీసుకువెళ్ళటానికి ఇక్కడికి వస్తున్నారు. మీరు కూడా అవకాశం ఉంటే 2 రోజులు ముందుగా రండి అంది మనోజ్ఞ. పోనీలే, ఇప్పటికైనా సెలవు పెట్టడానికి నీకు ప్రాణం ఒప్పింది. నేను ముందుగానే అక్కడికి వస్తాను. ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇక పడుకో అన్నాడు అజయ్. 4 రోజుల నుండి కుండపోతగా వర్షాలు పడుతున్నాయి. ఇందాకటి నుండి GPS check చేస్తున్నాను. ఒక ఏనుగు చాలా సేపటి నుంచి కదలటం లేదు. కారణం ఏమై ఉంటుందా అని ఆలోచిస్తున్నాను. సిస్టమ్ ముందు కూర్చొని అంది మనోజ్ఞ. వాన పడుతుంది కదా, చెట్టు కింద ఆగిందేమో అన్నాడు అజయ్. లేదు, ఇంతసేపు కదలకుండా ఒక జంతువు ఒక స్థావరంలో ఉండటం అసాధ్యం అంది మనోజ్ఞ. మను, ఇప్పటికే అర్ధరాత్రి దాటింది, నా మాట విని ఇక పడుకో అన్నాడు అజయ్. సరే అజయ్, గుడ్ నైట్ అంది మనోజ్ఞ. ఫోను పెట్టేసి కళ్ళు మూసుకుని పడుకున్నా ఆమెకు నిద్ర రావటం లేదు. లేచి మళ్లీ సిస్టమ్ ముందు కూర్చుని మళ్లీ GPS check చేసింది. ఏనుగు ఇంకా అక్కడే ఉంది. అప్పటికే 2 గంటల నుండి కదలిక లేదు. సిస్టమ్ ఆఫ్ చేయకుండా తిరిగి వచ్చి మంచం మీద పడుకుంది. ఏనుగుకి ఏమై ఉంటుంది? ఒకవేళ ఏదైనా ప్రమాదంలో చిక్కుకుందా? కుండపోతగా కురుస్తున్న వర్షంలో అక్కడికి సిబ్బందిని ఎవరిని పంపినా ప్రమాదమే. నేలంతా బురదగా ఉంటుంది, విషసర్పాలు తిరుగుతుంటాయి. ఏం చేయటం ఆలోచిస్తూ మాటిమాటికి సిస్టమ్ దగ్గరకు వచ్చి చెక్ చేస్తూనే ఉంది. ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూస్తూనే ఉంది. ఉదయం లేచేసరికి చాలా నీరసంగా అనిపించింది. అయినా లెక్క చేయకుండా డ్రైవర్కి ఫోన్ చేసి త్వరగా రమ్మని చెప్పింది. వర్షం వెలిసింది, కానీ దట్టంగా మేఘాలు కమ్ముకొని ఉన్నాయి. గన్ తీసుకుని ముగ్గురు గార్డులతో కలిసి GPS ఆధారంగా వీళ్ళున్న చోటికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న మాండవి అనే అడవి ప్రాంతం దాకా వెళ్లారు. తీరా అక్కడికి వెళ్ళేసరికి దృశ్యం హృదయ విదారకంగా ఉంది. 4 రోజుల నుండి కురుస్తున్న వానకి అంతా బురదమయంగా ఉంది. అందులో కాలరు ఉన్న ఒక పిల్ల ఏనుగు, ఒక తల్లి ఏనుగు లోతుగా కూరుకుపోయాయి. బహుశా ముందు పిల్ల ఏనుగు ఎడమవైపు 2 కాళ్ళు బురద మట్టిలో దిగిపోయింటాయి. దానితో 3 వంతుల భాగం అడ్డంగా కూరుకుపోయింది. తల్లి దాన్ని లాగటానికి ప్రయత్నించి విఫలమయ్యి అది కూడా 3 వంతుల భాగం కూరుకుపోయింది. ఆ సన్నివేశం చూసేసరికి మనోజ్ఞ మనసు ద్రవించిపోయింది. వెంటనే జంతు సంరక్షణ అధికారులకు ఫోన్ చేసి విషయం మొత్తం చెప్పింది. కాసేపట్లో అక్కడికి ఒక ట్రక్కులో సిబ్బంది మరియు వెటర్నరీ డాక్టరు, మరో 2 ట్రక్కుల్లో లావాటి తాడు మొదలైన పరికరాలు వచ్చాయి. డాక్టర్ గారు, ఏనుగుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. రాత్రి నుండి అంతకంతకు అవి బురదలో కూరుకుపోతున్నాయి. ఇంకా సేపు ఇలాగే ఉంటే వాటి ప్రాణానికి ఏమైనా ప్రమాదం కలుగుతుందా అడిగింది మనోజ్ఞ.
పిల్ల ఏనుగు పరిస్థితితో పోల్చుకుంటే తల్లి ఏనుగు పరిస్థితి మెరుగే మేడం. ఇప్పటికే శరీరంలో సగానికన్నా ఎక్కువగా బురదలో కూరుకుపోయింది. ఇంకా ఆలస్యం చేస్తే ప్రాణానికి ముప్పు వాటిల్లుతుంది. అక్కడంతా పరీక్షించిన పిదప అన్నాడు డాక్టర్. అయితే ముందు పిల్ల ఏనుగుని బయటికి లాగండి ఆదేశించింది మనోజ్ఞ. నలుగురు గార్డులు తాడుతో పిల్ల ఏనుగు దగ్గరికి వచ్చారు. అంతే, తల్లి ఏనుగు పెద్దగా ఘీంకరించింది. దెబ్బకు నలుగురు వెనక్కి వెళ్ళిపోయారు. పిల్లకి హాని తలపెడతారన్న భయంతో అలా అరుస్తోంది. మళ్లీ ప్రయత్నించండి అంది మనోజ్ఞ. సిబ్బంది ఎన్నిసార్లు పిల్ల ఏనుగు దగ్గరికి రావాలనుకున్నా తల్లి ఏనుగు తన తొండంతో పిల్లని దగ్గరికి లాక్కునే ప్రయత్నం చేస్తోంది. ఆ సమయంలో పిల్ల ఏనుగు మరింత బురదలోకి చొచ్చుకుపోతోంది. అది చూస్తున్న తల్లి ఏనుగు పెద్దగా ఘీంకారాలు చేస్తోంది. ఆ అరుపుకి పరిసరాలన్నీ కూడా మారుమోగుతున్నాయి. ఇంచుమించుగా అక్కడ యుద్ధ వాతావరణం నెలకొంది. మేడం, తల్లి చూస్తుండగా మనం పిల్ల దగ్గరికి వెళ్ళలేం. మనం మంచి చేస్తున్నామని దానికి తెలియదు కదా, హాని తలపెడుతున్నామని అనుకుంటోంది. ఇలా అయితే పిల్ల ఏనుగుని కాపాడటం కష్టమే అన్నారు సిబ్బంది. మనోజ్ఞ తల్లి ఏనుగుని చూసింది. దాని రెండు కళ్ల నుండి నీళ్లు కారుతున్నాయి. పిల్లను కాపాడుకోలేకపోతున్న నిస్సహాయతతో వెర్రి కేకలు వేస్తోంది. పాపం, పిల్ల ఏనుగు పరిస్థితి విషమిస్తోంది. ఆ పిల్ల ఏనుగు ఇంకా ఇంకా బురదలో కూరుకుపోయి ప్రాణాలు కోల్పోతే అమ్మో! అప్రయత్నంగా ఆమెకు తన పొట్టలో కదులుతున్న బిడ్డ గుర్తొచ్చింది. కడుపులో మోస్తుంటేనే ఇంత ప్రేమ కలుగుతోంది. కానీ పెంచుకుంటున్న పిల్ల దూరమైతే ఆ తల్లి పరిస్థితి ఎలా ఉంటుంది? ఆ ఊహ రాగానే ఆమె రెండు కళ్ళు సజలమయ్యాయి. నిజంగా అమ్మ ప్రేమ ఎంత గొప్పది. తన ప్రాణం పోయినా పర్వాలేదు గాని తనలో ఊపిరి ఉన్నంత వరకు తన పిల్లల మీద ఈగ కూడా వాలనివ్వదు. నీళ్లు నిండిన కళ్ళతో అలా ఆలోచిస్తూ నిలబడిపోయింది మనోజ్ఞ. మేడం, మనం త్వరిత నిర్ణయం తీసుకోవాలి. తల్లి మేలుకున్నంత వరకు మనం ఏమి చేయలేం. పిల్ల పరిస్థితి బాగాలేదు అన్నాడు డాక్టర్. తల్లిని నిద్రపుచ్చితే పిల్లను కాపాడవచ్చు కదా, తల్లికి మత్తివ్వండి సాలోచనగా అంది మనోజ్ఞ. అవును, అలా చేద్దాం అంటూ డాక్టర్ తల్లి ఏనుగుకి వెనక నుండి మత్తు ఇంజెక్షన్ ఇచ్చాడు. కాసేపట్లో అది మత్తులోకి జారుకుంది. వెంటనే సిబ్బంది పిల్ల ఏనుగు మెడ కింద భాగం నుండి బలమైన తాడు కట్టి బయటికి లాగారు. పిల్ల ఏనుగు ప్రాణాపాయం నుండి బయటపడగానే మనోజ్ఞ ఊపిరి పీల్చుకుంది. సంతోషంతో ఆమె కళ్ళు చెమర్చాయి. పొట్టలో బిడ్డ కూడా ఆనందంగా తన్నినట్లు అనిపించి అమ్మా అంటూ తూలి పడపోయింది. ఏమైంది మేడం అంటూ అక్కడ ఉన్నవారంతా కంగారు పడ్డారు. ఏమీ లేదు, కళ్ళు తిరిగాయి అంతే నిలదొక్కుంటూ చిన్నగా అంది మనోజ్ఞ. మీరు నిండు గర్భిణి, ఇక ఇక్కడ నుండి. డాక్టర్ మాట పూర్తి కాకుండానే పిల్ల ఏనుగు ఘీంకారం వినిపించింది. అది ఒడ్డుకు చేరిన నిమిషాల్లోనే తల్లిని చూసి వేగంగా పరుగెత్తుకొస్తోంది. అమ్మో, ఇది తల్లి దగ్గరికి వెళ్తే మళ్లీ బురదలో కూరుకుపోతుంది. డాక్టర్, డాక్టర్, దానికి కూడా మత్తివ్వండి కంగారు పడింది మనోజ్ఞ.
ఈలోగా సిబ్బంది దాన్ని తాడుతో ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. డాక్టర్ దాన్ని కూడా మత్తు ఇంజెక్ట్ చేశారు. కాసేపట్లో అది మత్తుగా నిద్రలోకి జారుకుంది. తల్లి పిల్లల బంధం ఎంత గొప్పది! పిల్ల ఏనుగు ఓపిక లేకపోయినా తల్లిని చూడగానే రంకెలు వేస్తూ పరుగులు తీసింది. సిబ్బంది గబగబా తల్లి ఏనుగుని బయటికి లాగేందుకు ప్రయత్నాలు చేశారు. ఒక ఏనుగు సుమారు 6500 కిలోల బరువు ఉంటుంది. అంత తేలికగా దాన్ని బయటికి లాగలేం. ఏనుగుకి కట్టిన తాడు మొదటి ట్రక్కుకి కట్టి, దాని నుండి మరో తాడు రెండవ ట్రక్కుకి, దాని నుండి మూడవ ట్రక్కుకి కట్టండి. మూడు ఒకేసారి డ్రైవ్ చేస్తూ నెమ్మదిగా లాగండి అన్నాడు గార్డు. మనోజ్ఞ రెప్పవేయకుండా ఉద్విగ్న భరితంగా చూస్తోంది. సిబ్బంది ఆయన చెప్పినట్లు ఏర్పాట్లు చేశారు. మూడు ట్రక్కులు ఒకేసారి కదులుతూ ఉంటే ఏనుగు బురదలో నుండి బయటికి వచ్చింది. అందరూ గుండెల మీద బరువు తొలగినట్లుగా ఊపిరి తీసుకున్నారు. వెంటనే డాక్టర్ మత్తుకి విరుగుడు మందు తల్లి ఏనుగుకి పిల్ల ఏనుగుకి ఇంజెక్షన్ చేశాడు. కాసేపట్లో పిల్ల ఏనుగుకి స్పృహ వచ్చింది. కానీ తల్లి ఏనుగుకి రాలేదు. ఓ my God, మనం ఇచ్చిన సెడేషన్తో ఏనుగు ఈపాటికే కదలాలి. కానీ చలనం రావటం లేదు. దాని శరీరం మందుకి స్పందించటం లేదు పెద్దగా అన్నాడు డాక్టర్. డాక్టర్, అది బతికే ఉందా? ప్రశ్నించాడు గార్డు. శ్వాస ఎక్కడో లోపల కొట్టుకుంటోంది బాధగా నిట్టూరుస్తూ అన్నాడు డాక్టర్. మనోజ్ఞలో మళ్లీ సంఘర్షణ మొదలైంది. తల్లి ఏనుగు పిల్లని కాపాడటం కోసం నిశ్శబ్దంగా పోరాడుతూ ప్రాణాలు పణంగా పెడుతోందా? ఎంత దయనీయంగా అనిపిస్తోంది. ఆలోచనలతో ఆమెకు అలజడిగా అనిపిస్తోంది. స్పృహలోకి వచ్చిన పిల్ల ఏనుగు కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న తల్లిని చూసి పెద్దగా ఘీంకరిస్తూ పరిగెత్తుకుంటూ వచ్చింది. దాని తొండంతో తల్లిని చుట్టేస్తూ లేపే ప్రయత్నం చేస్తోంది. తల్లి కదలకపోవటంతో పెద్దగా అరుస్తూ కుదిపేస్తోంది. సరిగ్గా అప్పుడు వచ్చింది తల్లి ఏనుగులో కదలిక. Thank God! పిల్ల స్పర్శ తల్లికి పునర్జన్మనిచ్చింది. ప్రపంచంలో మాతృస్థానం ఎంత గొప్పది! మరి కాసేపట్లో తల్లి ఏనుగుకి స్పృహ వచ్చింది. పిల్ల ఏనుగుని చూసి తొండంతో ఒళ్ళంతా చుట్టేసి ఆనందాన్ని వ్యక్తం చేసింది. తర్వాత రెండూ అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. అందరి ముఖాల్లో ఆనందం వెల్లివిరిసింది. మేడం, మీకు చాలాసేపటి నుంచి కాల్స్ వస్తున్నాయి, డ్యూటీలో ఉన్నారని ఇవ్వలేదు అంటూ కార్ డ్రైవర్ ఫోన్ తీసుకొచ్చాడు. మనోజ్ఞ ఫోన్ తీసుకుని చూసింది. తల్లి, తండ్రి, అజయ్ల దగ్గర నుండి చాలా కాల్స్ ఉన్నాయి. ఇద్దరికీ ఒకేసారి కాన్ఫరెన్స్ కాల్ కలిపి జరిగినదంతా వివరంగా చెప్పింది. పోనీలే, తల్లి బిడ్డల్ని సరైన సమయానికి రక్షించావు నవ్వుతూ అన్నాడు అజయ్. మను, ఈ సమయంలో ఇంత రిస్క్ తీసుకోవటం అవసరమా? నీకేదైనా అయితే? చిన్నగా కోపడ్డాడు రాధాకృష్ణ. డాడీ, ఆడపిల్ల జీవితంలో ఇద్దరు సరిగ్గా ఉంటే చాలు, సంతోషం స్వతంత్రతతో వెల్లివిరుస్తుంది. నీకెప్పుడు ఏ అవసరమైనా సరే నేనున్నానంటూ భరోసా ఇచ్చే నాన్న, ధైర్యంగా ముందుకెళ్ళు, నేనున్నానంటూ తోడుగా నిలిచే భర్త. మీరిద్దరూ నాకండగా ఉంటే నాకేమీ కాదు. నా కడుపులో పెరుగుతున్న పాపాయికి ఏమీ కాదు. పొట్ట మీద చేయి వేసుకుని పూర్ణచంద్రుడిలా నవ్వుతూ అంది మనోజ్ఞ. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.